Telangana బిడ్డలు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఇక ఓ పెద్ద మనిషి వచ్చింది, ఇగో ఏడమే ఈ మీ తర్వాత చెప్తా. సరే వీళ్ళకి చెప్తా, బీజేపీ వాళ్ళకి చెప్తా. బీజేపీ వాళ్ళది ఏం జరిగింది, ఏం కథ ఒకసారి వీళ్ళకి చెప్పాలి. వీళ్ళకి చెప్పకపోతే మళ్ళీ ఏమంటారంటే వామ్మో అంటారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇప్పుడు అనేక అనుమానాలకు తావిస్తున్నది. ఈ అనుమానాలకు తావిస్తున్న ఈ ఎపిసోడ్ని ఒకసారి మీ అందరూ చూడాలి దయచేసి. తెలంగాణ ప్రజలారా, నిన్నటి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎలేటి మహేశ్వర్ రెడ్డి, రాకేష్ రెడ్డి, దాంతో పాటుగా మరికొంతమంది కూడా కలిసారు. మీ అందరికీ తెలిసిన విషయం అది. ఇంకో ఆయన పేరేం పేరు, రామారావు పటేల్. వీళ్ళందరూ నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని కలిసిళ్ళు. దేనికి కలిసిళ్ళు? ఒక వినతి పత్రం ఇచ్చిళ్ళు. సరే, ఆ వినతి పత్రంలో ఏం చెప్పిర్రు అనేది ఒక్క సెకండ్ మీరు వినండి. ఇన్నాక దీనికి న్యాయ నిర్ణేతలు మీరే.
రైతు బంధులో కొంతవరకు ఇవ్వగలిగినారు, కానీ మిగిలిన అంతా కూడా పెండింగ్ ఉన్నది కూడా మనం వెంటనే ఇస్తామని అది లేదు వెంటనే లేదు. మొన్న ముఖ్య మొన్న ముఖ్యమంత్రి గారే వేస్తున్న సందర్భంగా ఎలక్షన్ కూడా ఆపే ఆపింది. నేను కేవలము.
ఎలక్షన్ కూడా ఆపిందని దొంగ ముచ్చట్లు చెప్తుండే. ఎవరైనా ఏలేటి మహేశ్వర్ రెడ్డి. ఎలేటి మహేశ్వర్ రెడ్డి జీ, నా దగ్గర అంతా ఉంది, మీ జాతకం మొత్తం ఉన్నది. మీరు ఏమని ప్రెస్ మీట్లు పెట్టిల్లు? ప్రెస్ మీట్లు అయితే ఎక్కడికి పోవు కదా. మీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఏదైతే ఫేస్బుక్లో ఉంటాయి, ఆ యూట్యూబ్లో ఉంటాయి, పలు అన్ని ఛానళ్లలో కూడా మీరు మాట్లాడిన మాటలు ఉంటాయి. ఈ ఎలేటి మహేశ్వర్ రెడ్డి నిన్న వీళ్ళిద్దరిని తోడు పెట్టుకొని పోయిండు. తోడు పెట్టుకొని పోయి ఒక్కసారి దీని గురించి చదువుతా, ఆ తర్వాత మీరే చెప్పండి. ఇక్కడ ఏమన్నాడు? గౌరవనీయులైన శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ ముఖ్యమంత్రి. ఏంది విషయం? ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించడం, కాంగ్రెస్ ఇచ్చిన హామీల మేరకు వరి క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇవ్వాలి. ఇందులో ఒక విషయం మర్చిపోయినా, ఇందులో ఒక మొగోడు ఉంటాడు, భారతీయ జనతా పార్టీలో మొగోడు ఉంటాడు. నేను మొగోడే అంట, అసలు సిసలైన మగాడు అంట ఆయన. ఆయన పేరు ఎవరు? బండి సంజయ్. బండి సంజయ్ పాపం ఇప్పుడు ఏమైంది అనేది కూడా చెప్పాలి. బండి సంజయ్ ఏం చేసిండు అంటే, అప్పటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కొనుగోలు కేంద్రాలలో కొనుగోలు చేయకపోతే, అంటే కాస్త లేట్ అయితే, నల్గొండ వెయ్య మిర్యాలగూడ, అక్కడ నుండి హుజురాబాదు, అక్కడ నుండి వరంగల్ ఎనుమల మార్కెటు, అక్కడ నుండి ఖమ్మం రైతుల దగ్గర పోయి లొల్లి లొల్లి చేసిండు. మామూలు కూడా కాదు అసలు. ఇక చూస్తే మాత్రం ఏంది అంటే అసలు ఏమిరబాయి గిట్ల చేస్తున్నాడు అనేటట్టు ఉన్నది. సరే, మీ పార్టీకి సంబంధించిన గత అధ్యక్షుడు పోయేమో లొల్లి చేస్తే వీళ్ళు పోయో వినతి పత్రం వేస్తారు.
నిన్న మొన్నటి వరకు ఏమని చెప్తారు అంటే ఇదే బండి సంజయ్ కానీ, ఇదే కిషన్ రెడ్డి కానీ, ఇదే వీళ్ళ పార్టీకి సంబంధించిన ఏలేటి మహేశ్వర్ రెడ్డి కానీ, మీరు రైతుల దగ్గరికి ఎందుకు పోతలేరు? గత ప్రభుత్వంలో ఎర్రి కుక్కల కంటే అధ్వానం ఎగిరిర్రి కదా, ఇప్పుడు ఎందుకు పోతలేరు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ కూడా అడుగుతున్న ప్రశ్న. ఎందుకు మీరు రైతాంగం దగ్గరికి వెళ్ళి రైతుల గురించి భరోసా ఇచ్చి ప్రభుత్వం మీద ధర్నాలు రాస్తారోకోలు చేయకుండా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, ఎందుకు అలసత్వం చేస్తున్నారు? కేవలం వీళ్ళు ఇచ్చింది ఏంది, వీళ్ళట ఏంది ధాన్యం కొనుగోలు చేయాలి, దానికి సమస్యలు ఎదుర్కొంటాం తక్షణమే పరిష్కరించాలి, ఆ తడిసిన ధాన్యాన్ని కొనుర్రా బాడకవులు అంటే క్వింటాల్కు ఐదు వందల బోనస్ చెల్లించమని మేము లేఖలు ఇచ్చొచ్చినామని చెప్తున్నారు. ఓకే ఓకే యాక్సెప్టెడ్. మరి మొన్నటి వరకు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీలోకి వస్తున్నాడు, త్వరలో ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏక్నాథ్ షిండేలు ఉన్నారు, ఈ షిండేలు అందరూ కూడా వస్తున్నారు త్వరలో అని చెప్పినవు. ఎవరు చెప్పిండ్రు? ఎలేటి మహేశ్వర్ రెడ్డి గారు చెప్పిర్రు. ఏమని చెప్పిండు? రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీలోకి వస్తున్నాడు, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీలో ఏక్నాథ్ షిండేలు ఉన్నారు అని ఈయననే స్వయంగా ప్రెస్ మీట్లు పెట్టి తెలంగాణ యావత్తు మొత్తం నాలుగు కోట్ల మంది ప్రజలకు కూడా ఏంది అంటే కుండ బద్దలు వచ్చింది ఈ పెద్ద మనిషి. మరి ఇలా పెద్ద మనిషి ఎందుకు పోయిండు అనేది క్వశ్చన్ ఇక్కడ. నిజంగా రైతుల కోసమే పోయినవా? రైతుల కోసమే ఈ ఏది వినతి పత్రం ఇచ్చి దీన్ని కలరింగ్ చేసినవా? లేకపోతే మీ పార్టీకి వస్తున్నాడని స్వాగతం చెప్పడానికి పోయినవా? లేకపోతే ఓటుకు నోటు కేసుకు సంబంధించిన వ్యవహారానికి సంబంధించి మాట్లాడడానికి పోయినవా? నిజంగా నువ్వు రైతుల సమస్యలు మాట్లాడాలంటే రైతుల కల్లాలు ఉన్నాయి, ఇప్పటి వరకు కూడా నువ్వు రా అంటే నేను నా కెమెరా పట్టుకుని వస్తా దా పోదంపా. మరి మొత్తం కల్లాల దగ్గరికి పోయి నువ్వు చేయాల్సింది పోయి ఆందోళన చేసి ధర్నా చేసి అక్కడ ఎంబటే కొనుగోలు చేసి అధికారులకు ఒత్తిడి తెచ్చి నియోజకవర్గాలు ఉన్నాయి, మండలాలు ఉన్నాయి, రెవెన్యూ అధికారులు ఉంటారు, వాళ్ళందరి దగ్గరికి పోయి నువ్వు వినతి పత్రాలను వదిలేసి నేరుగా రాష్ట్రంలో అసలు కాంగ్రెస్ పార్టీ ఉందా, ఈ మంత్రులే లేరు, కనీసం ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎక్కడ పోయిండో, మిస్సింగ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అనే ఒక పోస్టు ఇప్పుడు తయారు చేస్తా చెప్తా కదా నేను. ఎందుకు అంటే ఆయన శాఖకు సంబంధించే ఉంటాయి, ఇలా పౌర సరఫరాల శాఖ మంత్రి ఆయన ఏడబోయిండో మరి. ఇంత వదిలేసి వీళ్ళు ఏం చేస్తున్నారు? కేవలం ఒక వినతి పత్రం ఇస్తే ఆయన ఏం చేస్తాడు? దాన్ని ఏమన్నా చదువుతాడు అనుకుంటున్నావా? చదవడు. ఇగో ఇట్లా ఇట్లా చింపి పడేస్తాడు నాకు తెలిసి. దాన్ని నిజంగా ఆయనే రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయనకు అవగాహన లేదు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి ఎనుముల రేవంత్ రెడ్డికి తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది కూడా తెలియదా? ఏం జరుగుతున్నది తెలంగాణలో? ఓ కరుడు గట్టిన తెలంగాణ వాదిని తెలంగాణ తల్లికి అన్యాయం జరుగుతూ ఉంటే, ఇక్కడ రైతులు ఆత్మహత్యలకు పాల్పడతా ఉంటే, రైతులు కన్నీళ్లతోనే ఉంటా అంటే ఎందుకు చేతులు మడుచుకొని కూర్చుంటాను, నడవండి రోడ్ల మీదకి అని ఎందుకు తీసుకుపోతలేవు? ఏమైతున్నది ఈ తెలంగాణలో?
వీళ్ళట పోయిర్రట ముఖ్యమంత్రికట వీళ్ళట వినతి పత్రం ఇచ్చిల్లంట. ఇంకా సిగ్గుండాలే చెప్పనీకి, సిగ్గుండాలే చెప్పనీకి నేను డైరెక్టే అంట. అరే కల్లాల దగ్గర కన్నీళ్ళతోని పుట్టెడు దుఃఖంతోనే ఉన్నారు. పుట్టెడు దుఃఖం నెలల తరబడి పండించిన పంట ఓ పక్కన ఏంది పెట్టుబడి సాయం లేక అరోకొరో అద్దెకు తెచ్చి మళ్ళా పురుగు మందుల షాప్ ఫర్టిలైజర్ షాపుల దగ్గర పోయి ఖాతాలు పెట్టి మళ్ళా వడ్డీ వ్యాపారి దగ్గర పోయి వడ్డీలు తెచ్చి ఇంత చేసి వస్తే ఆఖరికి నీళ్లు లేక కరెంటు లేక ఇబ్బందులు పడి ఇంత టార్చర్ అనుభవించి వాళ్ళు పంట పండిస్తే కొనుగోలు చేయట్లేదని అడిగి పోయి లొల్లి చేయాల్సింది పోయి వినతి పత్రం ఇస్తున్నా, నేను కడిగిన ఆనిముత్యాన్ని నువ్వు కడిగిన ఏంటంటే శుద్ధపూస లెక్క పోయి వినతి పత్రం ఇస్తున్నారు వీళ్ళు. మళ్ళీ ఇచ్చి కలిసి వస్తున్నారట. నిజం చెప్పు, మీ పార్టీలోకి ఆహ్వానించిండ్రా, ఏం జరిగింది అనేది నిజం చెప్పు మాకు. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు నిజం చెప్పాలి. వీళ్ళట ఏందంట మిల్లర్లట అదట ఇదట అని చెప్తున్నాడు. అసలు మిల్లర్లు ఎంత దోపిడీ చేసిండో తెలుసా ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏడున్నాడు ఈయన? ఇగో ఈ ఫోటో పట్టుకొని వీళ్ళు పోయిళ్ళు, వీళ్ళు ముగ్గురు పోయిళ్ళు, వీళ్ళు ముగ్గురు పోయి ఇక చెప్తా ఉన్నారు. ఇక బబ్బబ్బబ్బా ఇక ప్రెస్ వాళ్ళు ఇక మా వాళ్ళు ఏమంటారు, భజన బ్యాచ్ బాగా తయారైంది ఈ తెలంగాణలో పాడు. కానీ మీడియా అనేది ఎట్లా తయారైందంటే నాకు తెలిసి డస్ట్బిన్ కంటే అధ్వానంగా తయారైంది. డస్ట్బిన్ కంటే అధ్వానంగా తయారైంది. ఎందుకు అంటున్నావు అంటున్నారా? నా దగ్గర ఆ సాక్ష్యాలు ఉన్నాయి. జర్నలిజం మీడియా అనేది డస్ట్బిన్ కంటే అధ్వానంగా మారిపోయింది. ఇంకా నా భాషలో చెప్పాలంటే ఎంగిలి మెతుకులకు ఆశపడి బతుకుతున్నారు కదా. చెప్పాలన్నా చూపెడతా సాక్ష్యాలు. ఇప్పుడు మీరే చూర్రి, లైవే కదా ఇది.